ఏపీలో భారీగా వర్షాలు. అవును, ఏపీలో భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి. పలు జిల్లాల్లో భారీగా వర్షాలు. అయితే తెలంగాణలో కూడా అతి భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయి. తెలంగాణలో దాదాపు పదహారు జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. అదేవిధంగా ఏపీలో చూసుకుంటే పద్నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు భారీ వర్ష సూచన ఉంది. ఇక్కడ మీరు గమనించవచ్చు. సో మనకి దేశంలో మనకి ఎఫెక్ట్ ఎక్కడ ఉందో మనకి క్లియర్గా అయితే తెలిసిపోతుంది. ఏపీ తెలంగాణకు అయితే భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. సోమవారం ఏపీ తెలంగాణని వర్షాలు అయితే ముంచెత్తబోతున్నాయి. వీటితో పాటు అటు ఛత్తీస్గఢ్, ఇటు ఒరిస్సా రాష్ట్రాలు కూడా భయంకరమైన వర్షాలు అయితే ఉన్నాయి. అయితే మనం ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల గురించి ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ రెండు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. అయితే ఏపీలో మాత్రం రాయలసీమలో కొంతవరకు తగ్గుముఖం అయితే ఉన్నాయి. అంటే మరీ పెద్ద వర్షాలు అయితే గట్టిగా పడవు. ఆ తెలంగాణలో మాత్రం రాష్ట్రం అంతా కూడా భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి అప్డేట్ వెదర్ రిపోర్ట్ మీకు ఇస్తూనే ఉంటాను.